తండ్రి గెలుపు కోసం పట్టణంలో ఇంటింటా ప్రచారం చేస్తున్న కోట్ల చిత్రారెడ్డి. బేతంచెర్ల పట్టణ అధ్యక్షురాలు బుగ్గన్న ప్రసన్నలక్ష్మి టీడీపీ నేత భీమేష్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రచార కార్యక్రమంలో డోన్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారత్ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కుమార్తె చిత్రమ్మ ఇంటింటా తిరుగుతూ సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని ప్రచారం నిర్వహించారు.
కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి కూతురు ఈసారి మీ సాయం మాకు కావాలమ్మా. సైకిల్ కేం మర్చిపోద్దండి. ఇంకా అందరికీ చెప్పండి. కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి కూతురు మీ సాయం మాకు కావాలి. జయసూర్య ప్రకాష్ రెడ్డి కూతుర్ని ఈసారి మీ సాయం మాకు కావాలి. ఇంట్లో అందరికీ చెప్పండి సైకిల్ కేమని. పెద్దనా సైకిల్ కే మర్చిపోద్దు. కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి కూతుర్ని ఈసారి మీ సాయం మాకు కావాలా? మర్చిపోద్దాం మాకు. మీ సహాయం ఈసారి మాకు ఖచ్చితంగా కావాలమ్మా. మర్చిపోదండి సైకిల్ కే. పెద్దనా మర్చిపోద్దమ్మా సైకిల్ అన్నా. ఈసారి మీ సాయం మాకు కావాలన్నా. అన్నా మర్చిపోద్దన్నా.
పట్టణంలో ఇంటింటా ప్రచారం చేస్తున్నప్పుడు ప్రజల నుండి అపూర్వ స్పందన వస్తూ ఉందని తెలుగుదేశం పార్టీ చీఫ్ నారా చంద్రబాబు నాయుడు ప్రకటించిన మేనిఫెస్టోతో అన్ని వర్గాలకు లబ్ధి చేకూరుతుందని కోట్ల చిత్రమ్మ అన్నారు. ఈ నియోజకవర్గం తమకేమీ కొత్త కాదని, గతంలో డోన్ నియోజకవర్గంలో వారి తల్లి సుజాతమ్మ ఇక్కడ నుండి ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారని, నియోజకవర్గంపై అనుభవం ఉందని, నియోజకవర్గ పరిస్థితులన్నీ వారి కుటుంబానికి తెలుసని, ఈ ఎన్నికలలో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి ఓటేసి గెలిపిస్తే మరింత అభివృద్ధి చేసి చూపిస్తామని అన్నారు. ప్రచారంలో ప్రజల నుండి వస్తున్న స్పందనతో రానున్న ఎన్నికలలో సైకిల్ గుర్తుకు ఓటేసి తన తండ్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని గెలిపిస్తారని కోట్ల చిత్రమ్మ ఆశాభావం వ్యక్తం చేశారు.
నమస్తే అండి, నేను కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి కూతుర్ని. డోన్ నియోజకవర్గం బేతంచెర్ల మండలంలో ఇంటింటి ప్రచారం స్టార్ట్ చేశాము. దాంట్లో మాకు ప్రజల నుండి బాగా అభిమానము అవన్నీ లభిస్తున్నాయి. ఇది మేనిఫెస్టో మన చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేశారు, దానికి ఆ స్పందన చాలా బాగుంది. ఇది కాక నాకు ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే అమ్మ ఎమ్మెల్యేగా ఉన్నారు ముందర, ఆమె చేసిన పనులు కూడా మాకు బాగా అవి ప్లస్ పాయింట్ అవుతున్నాయి. ఈసారి ఖచ్చితంగా డోన్ నియోజకవర్గంలో సైకిల్ జెండాని ఎగరైపోతున్నాము. సూర్యప్రకాష్ రెడ్డి గారు ఖచ్చితంగా ఇక్కడ విజయం సాధి సాధిపోతున్నారు. ఈసారి ఒక్కసారి డోన్ ప్రజలందరూ సైకిల్ తెలుగుదేశం పార్టీకి ఓటేసి భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
తెలుగుదేశం జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి నాయకత్వం, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం.
ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ ఎల్లనాగయ్య, నంద్యాల పార్లమెంటు ఉపాధ్యక్షుడు పోలూరు వెంకటేశ్వరరెడ్డి, తెలుగుదేశం పార్టీ నేతలు బుగ్గన్న మాధవి, బుగ్గన్న ఆనంద్ రెడ్డి, భూపాల్, తిరుమలేష్ చౌదరి, పోలూరు రాఘవరెడ్డి, దస్తగిరి రవీంద్రనాయక్, జనసేన పార్టీ నేతలు మద్దిరెడ్డి నాగరాజు తదితర నేతలు పాల్గొన్నారు.